నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ తొలి ఏకాదశి పండగ ఎలా చేసుకున్నారు? అందరూ బాగా చేసుకున్నారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో, మీరు ఎలా చేసుకున్నారు ఈరోజు పండగ అనే విషయాన్ని అయితే నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, ఈరోజైతే నేను ఎలాగ పండగ చేసుకున్నాను అన్న విషయం అయితే మార్నింగ్ అయితే ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. ఇదైతే ఫుల్ లెంత్ వీడియో అండి. ఫుల్ లెంత్ అంటే మొత్తం క్లిప్ మొత్తం ఫుల్‌గా కాకుండా ఊరికే అక్కడక్కడ అక్కడ క్లిప్స్ అనేవి నేను యాడ్ చేశాననమాట. నేను చేసుకున్న పూజ, ఏం ముగ్గు వేసుకున్నాను ఈరోజు. చాలామంది అనుకుంటారు కదా! వీడియో మాత్రమే చేస్తారు. ఆ తర్వాత పూజ పెద్దగా చేసుకోరేమో అని. నిజంగా అయితే ఒక్కోసారి ఎమ్మటెమ్మటే వీడియో పెట్టినప్పుడు గానీ, లేదంటే మళ్ళీ ఇంట్లో కూడా ఎమ్మటే చేసుకోవాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తదండి. ఎందుకంటే హెవీ వర్క్ కదా! పూజ అంటే మొత్తం మన ఇల్లంతా డెకరేట్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి, స్వామి అమ్మవార్లకు కావాల్సిన ప్రసాదాలు చేసుకోవాలి. ఇవన్నీ చాలా పనులుంటాయి గదా! కానీ నాకైతే వీడియోల కంటే గూడా నేను చేసుకున్న చిన్న పూజైనా, నేను చేసుకున్న దేవుడి గదిలో నేను చేసుకున్న పూజ అనేది నాకైతే చాలా ఆత్మ సంతృప్తినిచ్చింది చెప్పాలంటే. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటారు గదా! సో, నాకైతే ఈ నేను ఎంత చిన్న పూజ చేసుకున్నా గూడా నాకది చాలా తృప్తిగా అనిపిస్తది. నేను చేసే వీడియోలో అండి నిజం చెప్తున్నాను, నాకసలు ఆ తృప్తి అనేది నాకు రాదనమాట. ఏదో వీడియో కోసం అందరికీ చెప్పాలి, పూజ ఎలా చేసుకోవాలి విధానాన్ని చెప్తాను కానీ, ఆ పూజ కూడా నిజంగానే చేస్తానండి ఆ రోజు. కానీ అయితే నాకెందుకనో గానీ ఆ వీడియోలో నాకంత సాటిస్ఫాక్షన్ అనిపిచ్చదు. నేను ఎంత చిన్నగా చేసుకున్న స్వామి అమ్మవార్లకి ఏం ప్రసాదం పెట్టినా, పెట్టకపోయినా పండ పలహారమైనా పెట్టుకుంటాం కదా! సో, వాటితోనైనా నాకెంతో తృప్తిగా అనిపిచ్చిది. ఎందుకంటే వీడియో అనేది పక్కన ఉండదు మనకి. కెమెరా మనం షూట్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి చాలా ప్రశాంతంగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మనకున్న దానిలో మనం చేసుకోవడానికి నేనైతే బాగా ఇష్టపడతాననమాట. ఈరోజు మీకు ఏ విధంగా అయితే చెప్పానో నేను ఆ విధంగానే చేసుకుంటానండి. ఎందుకంటే పండగ అనేది మనకి ప్రతిరోజు రాదు కదా! సో, అందుకని ఆ పండగ రోజు మాత్రం కొంచెం లేట్ అయినా కొంచెం ఎర్లీగా లేచే నేను పనంతా చేసుకుంటాననమాట. నేను ఏదైతే అనుకున్నానో, ఏదైతే ప్లాన్ చేసుకున్నానో, ప్రసాదాలు ఏం పెట్టాలనుకున్నానో అవన్నీ గూడా ముందుగానే ప్లాన్ చేసుకొని ఈ విధంగా అయితే పూజ అయితే చాలా తృప్తిగా చేసుకున్నానండి. నిజంగా అయితే ఈరోజు ఉపవాసం ఉన్నాను. ఉపవాసం ఉన్నా గూడా నాకైతే కడుపు నిండిపోయినట్టు అయిపోయింది. మా ఇంట్లో దేవుడి గది చూస్తే నాకైతే ఈరోజు దేవాలయంలో ఉన్న అనుభూతి కలిగిందనమాట. అంత బాగా నచ్చింది. పూలన్నీ గూడా. ఇంకో విషయం ఏంటంటే పూలన్నీ గూడా నా చేతులతో నేను కట్టానండి. అది ఒక పెద్ద సాటిస్ఫాక్షన్ అనమాట. ఎందుకంటే చాలా పూలు కట్టాను నిన్న. ఒక 2 గంటలు టైం పట్టింది నాకు. మల్లెపూలు గానీ, స్వామివారికి వేసిన తులసి మాల గానీ, వినాయకునికి వేసిన గరికమాల గానీ, ఇవన్నీ గూడా నేనే కట్టుకున్నాను. చాలా లేట్ అయింది. నైట్ పడుకునే తలకి కూడా 11 అయిపోయిందనమాట. అయినా సరే కట్టాలి పూలు ఉన్నాయి కదా అని చెప్పేసి మొత్తం కట్టానండి.
కట్టి అలా దేవుడికి అలంకరించుకుంటే నాకైతే నేను చేసిన కష్టమంతా గూడా ఆహ్, ఆ దేవుడికి పెట్టుకున్న తర్వాత చాలా తృప్తిగా అనిపించింది. ఆత్మ సంతృప్తి అనేది నాకైతే చాలా ఫుల్‌గా ఉందనమాట. సో, ఈరోజైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది నేను చేసుకున్న పూజ అయితే. అన్ని పటాలకి పెట్టుకొని చక్కగా అలా అలంకరించుకుంటే అలంకార లక్ష్మిగా గూడా మన ఇంట్లో లక్ష్మీదేవి అనేది కొలువుంటుందండి. సో, లక్ష్మి అనేది మనం ఏ విధంగా సంతోషంగా చేస్తున్నామో, చిన్న పనైనా సంతోషంగా చేసే దానిలో లక్ష్మి అనేది నిజంగానే కొలువుంటుందనమాట. సో, ఆ విధంగా అయితే ఈరోజు మీరు చూస్తున్నారు గదా! ఈ విధంగా అయితే నేనైతే పూజ చేసుకున్నానండి. చాలా తృప్తిగా అనిపించింది. నాకు మళ్ళీ మళ్ళీ అదే చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే అంత సాటిస్ఫాక్షను. సో, ఈరోజు నేను గూడా ఉపవాసం ఉన్నానండి. ఏకాదశి వ్రతం నేను కొన్ని రోజుల నుంచి చేస్తున్నాను. మార్చి నుంచి చేస్తున్నాను. కానీ ఏంటంటే కొంచెం ఏదన్నా కొంచెం నీరసంగా ఉండి ఎప్పుడన్నా ఫుడ్ అలా తీసినాను. ఈసారైతే ఇంకా స్వామివారికి సంకల్పం చెప్పుకొని, ఈరోజు నుంచి 24 ఏకాదశులు ఎటువంటి అడ్డంకులు లేకుండా నేను పూర్తి చేయగలిగేంత సామర్థ్యం నాకివ్వండి స్వామి అని చెప్పేసి, ఇంకా కొంచెం నిష్టగా, ఇంకా ఎక్కువ స్వామివారి ధ్యాసలో ఉండే విధంగా నేనైతే ప్లాన్ చేసుకున్నాను ఈసారైతే. సో, అదే విధంగా ఈరోజైతే నా పనులన్నీ చేసుకున్నానండి. ఇట్లాగా స్వామివారికి పూజ చేసుకొని నారాయణ మంత్రం ఉంది కదా! నారాయణ మంత్రం చదువుకొని, విష్ణు సహస్రనామం చదువుకొని, కనకధార స్తోత్రం చదువుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఇంట్లో ధూపం వేసేసుకొని, స్వామి అమ్మవార్లకి ధూపం చూపించి, ప్రసాదం వచ్చేసరికి ఈరోజు ప్రత్యేకంగా పెడతారు కదండీ పేలపిండి. సో, ఆ పేలపిండి నేను డైలీ కూడా స్వామివారికి పాలు ప్రసాదంగా పెడతాను. మార్నింగ్ ఫ్రూట్స్ ఏదున్నా సరే పాలు కూడా పెడతాను. సో, ఈరోజు వాటితో ఆ రెండిటితో పాటు నేను మిగతా ఆ 2 ప్రసాదాలు మాత్రమే చేశాను. ఎందుకంటే నేను ఉపవాసం. మా వాళ్ళు ఎవరు ఈరోజు తినేవాళ్ళు కూడా లేదనమాట. లేదంటే అందుకని పొంగల్ కూడా చేయలేదు. లేదంటే పొంగల్ చేసేదాన్ని. సో, ఈ విధంగా అయితే ధూపం గడపకు కూడా గడప లక్ష్మికి కూడా చూపించుకొని, ఇంట్లో ఆ దీపాన్ని తులసమ్మ దగ్గర చూపించుకొని అట్లా ఓ పక్కన పెట్టేశాను. ఆ నెగెటివ్ ఎనర్జీ కాకుండా మనకి నెగెటివ్ ఎనర్జీ సంగతేమో గానండి, మంచిగా ఆ స్మెల్ అంతా అలా వస్తడం వల్ల చాలా పాజిటివ్‌గా అనిపిస్తుంది. సో, ఇదైతే ఈరోజు నా పూజ అండి. Welcome back to our channel Bindu the Home Maker. So, ఇంకొకటేంటంటే ఈ మధ్య కాలంలో మన సబ్‌స్క్రైబర్ ఒకళ్ళు అడిగారండి. ఈ మధ్య కాలం కాదండి, పాపం చాలా రోజులైంది. washing machine cleaning ఒక్కసారి చూపించండి మాకు అని. సో, నేనైతే వాషింగ్ మిషన్ నెలకొకసారి క్లీన్ చేస్తాను. ఎప్పుడు క్లీన్ చేస్తానంటే ఇంట్లో వాషింగ్ అంతా అయిపోయిన తర్వాత, క్లీనింగ్ పీరియడ్స్ అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేస్తానండి మ్యాట్స్‌తో సహా. మ్యాట్స్ అన్నీ క్లీన్ చేసిన తర్వాత అప్పుడు నేను వాషింగ్ మిషన్ డ్రమ్ క్లీనింగ్ అనేది చేస్తాను. సో, ఇదేంటంటే మంత్లీ ఒకసారి చేస్తానండి. కంపల్సరీగా మంత్లీ వన్ అయితే మనకి కొంచెం లోపలనేది ఎక్కువ డస్ట్ పట్టకుండా మనకు మనం క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది. సో, నాదొచ్చేసరికి వాషింగ్ మిషన్ ఐఎఫ్‌బి కంపెనీ అనమాట. IFB company plus 8 kgs కేపబిలిటీ ఉంటుంది నా washing machine. So, last time ఇంత ఇది సెకండ్ అండి నేను వాడిన దాంట్లో. నాకు మ్యారేజ్ ఇన్ 16 ఇయర్స్ ఇది సెకండ్ అనమాట. ఫస్ట్ వాషింగ్ మిషన్ కొంచెం రిపేర్ వస్తే అది ఇచ్చేసి అది కూడా ఐఎఫ్‌బీనే. ఇది మళ్ళీ రెండోది తీసుకున్నాను. సో, నాకైతే ఇట్లాగా సోపు, మన సోప్ లిక్విడ్ గాని, సర్ఫ్ గాని ఏసే క్యాబిన్ ఉంటది కదా! ఆ క్యాబిన్ నాకు వస్తుంది. సో, దాంట్లో అయితే నేను అవన్నీ తీసేసి ఓపెన్ చేసి మనకేంటంటే సర్ఫ్, నేను సర్ఫ్ యూజ్ చేయనండి యాక్చువల్‌గా. ఇంతకుముందు సర్ఫ్ యూజ్ చేసేదాన్ని గానీ, ఇప్పుడైతే మొత్తం సోప్ లిక్విడ్. సర్ఫ్ వల్ల ఎక్కువ నురగొచ్చేసి దాంట్లో డస్ట్ పార్టికల్స్ అనేవి ఇరుక్కుపోయి మనకి ఉండే ట్యూబ్స్‌లో అనేవి అది ఇరుక్కుపోద్దంట డస్ట్ పార్టికల్ అంతా గూడా. అందుకని చెప్పేసి నేను చాలా రోజుల నుంచి లిక్విడే వాడుతున్నాను. ఈ మధ్య కాలంలో ఎప్పుడో ఒకసారి లిక్విడ్ లేకపోతే 2 సార్లు, 2, 3 సార్లు వాషింగ్ మిషన్‌లో పౌడర్ ఏసానండి. సో, దానివల్ల అది బాగా వైట్ వైట్‌గా అయిపోయింది. సో, ఈ విధంగా అయితే చక్కగా అంతా క్లీన్ చేసేసుకోవాలి. మనకి స్క్రబ్బర్‌తో గానీ, లేదంటే పాత బ్రష్‌లుంటాయి గదా! పాత బ్రష్‌లో గాని క్లీన్ చేసుకుంటే లోపలంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. నాదొచ్చేసరికి ఇక్కడ సాల్ట్ వాటర్ అండి. కొంచెం లైట్‌గా ఆ లైమ్ స్కేల్స్ ఉంటాయి గదా! అలాగా గార పట్టేసినట్టు అయిపోతుంది వాషింగ్ మిషన్. అందుకని మంత్లీ ఒకసారి క్లీన్ చేసుకుంటాను. సో, ఇదొచ్చేసరికి మనకి రబ్బర్ ఉంటుంది గదా! వాషింగ్ మిషన్ డోర్ దగ్గర రబ్బర్ ఉంటుంది. అదేంటంటే చాలా రోజుల నుంచి మనం అలాగే ఉంచుకుంటాం కదండీ! లోపల లోపలే ఉండి మనం డైలీ క్లీన్ చేయం కాబట్టి కొంచెం పాచి పెట్టినట్టు అయిపోద్దనమాట. ఒక్కోసారి అక్కడ మనకి పిన్నీసులు గాని, లేదంటే రూపాయి కాయిన్స్ గాని బై మిస్టేక్ మనం చెక్ చేయకుండా వేసుకుంటే గనక అది అక్కడ స్టాక్ ఉండిపోద్ది. సో, అదేంటంటే కొంచెం వాటర్ వాటర్‌గా కొంచెం పాచిలాగా ఉంటుంది. అది అలాగా క్లీన్ చేసేస్తే క్లాత్‌తో క్లీన్ చేస్తాననమాట. క్లాత్‌తో క్లీన్ చేసిన తర్వాత సో, నా వాషింగ్ మిషన్‌కొచ్చేసరికి ఇట్లాగా కింద ఇంకొక చిన్న క్యాబిన్ లాగా ఉంటుంది. సో, దాంట్లో ఏంటంటే మనకి వాషింగ్ మిషన్ అయిపోయిన తర్వాత కొంచెం ఏదైనా వాటర్ ఎక్స్‌ట్రా ఉంటే దాంట్లో స్టాక్ ఉంటుంది. సో, అది తీసేస్తున్నానండి. ఆ దాంట్లో మనకి కాయిన్స్ గానీ, ఎప్పుడైనా పిన్నీసులు బై మిస్టేక్ వచ్చినా గానీ వస్తే చూడండి రూ. 2 బిళ్ళలు దొరికినాయి ఆ రోజైతే. చూడండి ఎంత డస్ట్ ఉందో. మనం ఎంత క్లీన్ చేసినా కూడా మంత్లీ మంత్లీ ఏదో ఒక డస్ట్ పట్టేస్తదనమాట. లోపల లోపలే ఉంటాయి కదా! మనం పద్దాక ఓపెన్ చేయం కాబట్టి చాలా డస్ట్ ఉంటదండి. ఇంకా ఏమైనా కాయిన్స్ ఉన్నాయేమో అని చెప్పి నేను ఇలా చూస్తా ఉన్నాను. ఆ తర్వాత నేను క్లాత్‌తో దాన్ని క్లీన్ చేసేసాను. క్లాత్‌తో క్లీన్ చేసేసి మళ్ళీ దాన్ని ఫిట్ చేసేసి వాషింగ్ మిషన్‌కి మనకి ఒక పౌడర్ ఉంటుందండి. వాషింగ్ మిషన్ మన వాషింగ్ మిషన్ సర్వీస్ చేస్తారు కదండీ! సర్వీస్ వాళ్ళ దగ్గర మనకి అలాంటివి దొరుకుతాయన్నమాట పౌడర్స్ అనేవి. ఆ పౌడర్స్ కనుక మనం మంత్లీ ఒకసారి తెచ్చుకొని యూజ్ చేసుకుంటే గనక బాగా క్లీన్ అవుతుంది. కిందది కూడా నేను ఇట్లా క్లీన్ చేసి పెట్టేసాను. చిన్న పాత బ్రష్‌లు తీసుకొని క్లీన్ చేస్తే గనక బాగా క్లీన్ అవుతుంది. సో, ఆ పౌడర్స్ అనేవి మనకి ఏ వాషింగ్ మిషన్ సర్వీస్ వాళ్ళ దగ్గరైనా దొరుకుతాయి కంపల్సరీగా. సో, నాకు వచ్చేసరికి నేను ఐఎఫ్‌బి యూజ్ చేస్తా కాబట్టి ఆ సర్వీస్ వాళ్ళ దగ్గర దొరుకుతది కాబట్టి నేను అది తెప్పించుకొని పెట్టుకుంటానండి. మంత్లీ వన్స్ ప్యాకెట్ కూడా ఒక 100 రూపీస్ పడుతుంది. ఎక్కువ కాస్ట్ కూడా ఏం లేదు. మనం మంత్లీ వన్స్ ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకున్నామంటే డ్రమ్ గాని లోపల లైమ్ స్కేల్స్ పట్టకుండా డ్రమ్ కూడా క్లీన్‌గా ఉంటుంది. మనకి లోపల ఉన్న డస్ట్ అంతా కూడా ఇంకా మిగతాది ఏమైనా ఉన్నా కూడా మొత్తం వచ్చేస్తదనమాట. ఎందుకంటే డ్రమ్ మనకి పైకి కనపడుతుంది. లోపల కూడా డస్ట్ ఉంటది కదా! అదంతా కూడా క్లియర్ అయిపోతుంది. సో, నేను యూజ్ చేసేదైతే ఇదండి.
దీని మీద కాస్ట్, అయ్యో! సారీ అండి, 100 అని చెప్పా మీకు. 200 అంట. సో, నేనైతే ఒకసారి ఒక 5-6 తెప్పించుకొని పెట్టుకుంటా 6 మంత్స్‌కోసారి. మంత్లీ వన్స్ ఇలా క్లీన్ చేస్తాననమాట. సో, దాన్నైతే డ్రమ్‌లో వేసేసి ఆ పౌడర్‌ని మొత్తం మనం వాషింగ్ మిషన్ ఆన్ చేసుకుంటే గనక మనకి వాషింగ్ మిషన్ ఆన్ చేస్తే చక్కగా క్లియర్‌గా క్లీన్ అయిపోతుంది. క్లీన్ అయిపోగానే చక్కగా ఓపెన్ చేసి పెట్టేసుకుంటే చక్కగా సరిపోతుందన్నమాట. ఇంకా సర్పు అనేవి ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదు. నేనైతే కొంచెం టైం ఉంది కాబట్టి 1 అవర్ పెట్టుకున్నాను ఆప్షను. దీన్ని మన ఇష్టం అనమాట. మన టైంని బట్టి మనం పెట్టుకోవచ్చు ఇదైతే. సో, ఇదండి చాలా రోజుల క్రితం అడిగారు పాపం, ఇప్పుడు చూపిస్తున్నాను నేనైతే. సారీ అండి దానికైతే. సో, ఇదండి మన వీడియో. వీడియో నచ్చిందనుకుంటే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోబాకండి.